ఎంతో ఉత్కంఠతో ఎదురు చూసిన ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు పూర్తయిపోయినాయి. ఎలా జరిగినాయి అంటారు ఎలక్షన్లు?
చాలా సంతోషంగా జరిగినాయండి. ఇలాంటి ఎన్నికలు నేను పుట్టిన తర్వాత ఇంతవరకు చూడలేదు ఎప్పుడు. అసలు ఒకప్పుడు రాముడు రాజ్యం చూశా కానీ జగనన్న రామరాజ్యం చూడలా. ఇప్పుడు చూసిందల్లా రాజ్యాలు మొత్తం రావణాసురుడు రాజ్యాలు చూశారు, రాముడు రాజ్యం చూడని వాళ్ళు చాలామంది ఉన్నారు. జగనన్న రాజ్యం చూసేవాళ్ళు చాలామంది అద్భుతంగా చెప్పుకుంటున్నారు కథలు కథలుగా. ఎందుకంటే ఈ రాజ్యం లేదు ఇప్పటికి.
అంటే చెప్తున్న కథల్లో ఒక కథ ఏమైనా చెబుతారా మాకు?
ఇప్పుడు ఆయన ఇతర దేశాలు పడి చెప్పాలి కదా,
ఇతర దేశాలు
జగన్ గారు ఇతర దేశాలు పోయాడు, కథ ఏం చెబుతా ఆయన చెప్పేది ఏముంది, అన్ని ప్రతి ఇంటికి పథకాలు అందుతున్నాయి, కథ ఏం చెబుతావు? ఇంకా ఎంతో అద్భుతంగా ఉంది పరిపాలన. నేను చెప్పాల్సిన పని ఉందండి. ఇప్పుడు నవరత్నాలని చెప్పని పథకాలు కాక చెప్పని పథకాలు కూడా ఇచ్చేస్తున్నారు జనాలకి. ఆ 108 ఉంది, కుయ్యి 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 అని పోతుంది. ఏ బట్టినా ముఖ్యమంత్రి ఎక్కడున్నా కానీ యంత్రాంగం నడుస్తూనే ఉంది. ఈ చెయ్యాల్సిందేముంది ఆయన?
అసలు ఎన్నికలు బాగా జరిగినాయి అంటారా మరి?
ఇప్పుడు ఎన్నికల కమిషన్ చేతిలో ఉంటుంది కదా, జగన్ ఏం చేస్తాడండి? ఆయన తాత్కాలిక సీఎం అంతే, ఆయన ఏం చేయడు, తన పని తను చేసుకుంటా పోతాడు ఎంతవరకే.
మరి రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన గొడవల సంగతి ఏంటి మరి?
గొడవలకి సీఎం సంబంధం లేదు. ఆయన ఎక్కడో పాపం లండన్లోనూ అమెరికాలో కూర్చున్నాడండి. పెచ్చే ఫ్లైట్లో పోయాడు తన సొంత డబ్బుతో. మళ్ళా ఇప్పుడు ఎన్నికలకి గొడవలకి దానికి సంబంధం ముడిపెడితే ఎట్లా?
ఇక్కడ నాకు అర్థం కావట్లే, ఏ డబ్బుతో వెళ్ళాడు?
సొంత డబ్బుతో పోయాడు.
పక్కన సెక్యూరిటీ కోసమే 1,34,00,000 ప్రభుత్వ ధనం చెల్లించారండి అక్కడ.
ప్రభుత్వ ధనం అంటే ఆయన ఇడిగా ఎవరైనా తెలిసిపోతే ఆ ధనాన్ని తన సొంత డబ్బు తనకే పెట్టుకుంటాడు. ఇడి వాళ్ళని ఎవరైనా తెలిసిపో అంటే పేదవాళ్ళని తెలిసిపోతాడు ఆ డబ్బు గవర్నమెంట్ డబ్బుతో. అంతే, తన డబ్బు మనకి పట్టుకోడు, అది పక్క.
ఏమండి మరి సెక్యూరిటీ ఆయన వెళ్ళాలన్నప్పుడు సెక్యూరిటీ కోసం 1,34,00,000 ప్రజల సొమ్ము ఎందుకు ఖర్చు పెట్టాడండి మరి?
ఇప్పుడు సీఎం అనేవాడి కోసం 1,30,00,000 ఎక్కువ, సెక్యూరిటీ ఎక్కువ అండి. సీఎం పోయేటప్పుడు పక్కన సెక్యూరిటీ ఉండాలి, కామన్.
సరే అండి, గంటకు 12 లక్షలు చార్టెడ్ ఫ్లైట్లో పెట్టుకొని వెళ్తున్న జగన్మోహన్ రెడ్డి గారు సెక్యూరిటీ కోసం ₹1 కోటి ఖర్చు పెట్టుకోలేకపోయారంటారా?
తను ఎందుకు పెట్టుకోవాలండి? పరిపాలన చేసేది ప్రజల కోసం, ప్రజల డబ్బే ఖర్చు పెట్టుకుంటాం మేము. అది
అంటే ఇప్పుడు ఫ్లైట్ కూడా ప్రజల డబ్బే అంటారా?
మనం చూడలేదు కదండి. ఇప్పుడు చూస్తే నేను చెప్పగలను, ఎవరో రాస్తారు పేపర్లు, ఈనాడు జ్యోతో రాస్తారు, అవన్నీ ఏంటంటే మొన్నటి రాస్తారు, ఇవాళ రావాయి.
సరే ఇవన్నీ ఓకే అండి. రాష్ట్రంలో ఇన్ని గొడవలు జరిగి తలకాయలు పగిలి ప్రాణాపాయ స్థితిలో జనాలు ఉంటే గనక ఇవేం పట్టించుకోకుండా ముఖ్యమంత్రి లండన్ పర్యటన ఎలా చూడాలంటారు?
అందరిపైన సంతోషంగా చూడాలండి.
అరే ఇక్కడ జనాలు చచ్చిపోతున్నారండి,
ఎందుకు చచ్చారు? ఎక్కడ రాసే పేపర్లు ఎక్కడ చచ్చిపోయిన రాయాలా? చిన్న చిన్నవి ఎప్పుడు జరుగుతాయి, ఏ రాష్ట్రంలో ఏం జరుగుతారో అంటే ఇంకా మన రాష్ట్రంలో చాలా కంట్రోల్ చేసామని చెప్పుకోవాలి మనం.
ఏ విధంగా కంట్రోల్ చేశారంటారు?
ఎందుకు చేయలేదని కంట్రోల్? అది ఎక్కడో గొడవ లేదు, ప్రశాంతంగా జరిగింది. 6 ఇంటి దాకా మీద క్యూలో నిలబడి జనం అన్నా నువ్వు రావాలి, అన్నా నువ్వు రావాలి కేకలేస్తున్నారు.
ఎక్కడికి రావాలని?
మళ్ళీ అది మళ్ళీ నువ్వే రావాలని కోరుకుంటున్నారు. కానీ ఎక్కడ నన్ను కొట్టారయ్యా ఈ పరిపాలన బాగా రోడ్డు మీద అక్కడ వచ్చి చూపియండి.
ఎలక్షన్లు అయిపోయిన తర్వాత రోజు పులివర్తి నాని గారి మీద డైరెక్ట్గా అసలు మలాట్లు తీసుకొని దాడి జరిగింది. ఇక్కడ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అయితే ఏకంగా రాడ్లు కర్రలు పట్టుకొని రోడ్ల మీద స్వైర విహారం చేశారు. ఇవన్నీ అసలు కనపడుతున్నాయి కళ్ళకి. వీటి గురించి అసలు బయటకు వచ్చి గొడవలు చేయొద్దు అని చెప్పి ముఖ్యమంత్రి ఎందుకు చెప్పలేకపోయాడు అంటారు?
అది పల్నాటి యుద్ధం అండి. యుద్ధం మనకెందుకు కావాలి? సిద్ధం కావాలి మనకి. యుద్ధంతో మనం బాగోదు, సిద్ధం కావాలా.
యుద్ధంతో కాదండి, ఇక్కడ ప్రజల మీద ఇంత దాడులు జరుగుతుంటే కనుక ఒక ముఖ్యమంత్రి అంటే తాత్కాలిక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నా సరే ఆయన చెప్పాలి కదా వచ్చి.
అవును చెప్పాడు, సత్యం తన పని తను చేసుకోకపోతున్నా చెప్పాడు కదండి.
ఎప్పుడు చెప్పారండి ఆయన?
లండన్లో చెప్పాడు కదా, మీరు ప్రెస్ మీట్లో పెట్టాడు. ఏమన్నాడు?
లండన్ నుంచా? ఎప్పుడు?
ఎప్పుడు మొన్న ఏం చెప్పాడు? ఎవడైనా సరే తప్పు చేస్తే చట్టం తన పని తను చేసుకుంటా పోయిద్ది అని చెప్పాడు. ఇంకంతకంటే ఏం కావాలి నిర్ధారణ?
చట్టం పనిచేస్తుందా?
ఎందుకు చేయదంటే చక్కగా చేస్తుంది, 24 గంటలు వస్తుంది ఏ పని కావాలన్నా.
ఏమవుతున్నాయి
అంతకుముందు సంవత్సరాలు సంవత్సరాలు తిరగాల మనం.
ఇప్పుడు? 24 గంటలు ఏమొచ్చినాయి చెప్పండి నాకు, కొన్ని చెప్పండి.
మనకి ఒక వృద్ధాప్య పింఛనే ఉంది, అబౌట్ 10 years back ఎన్నాళ్ళకి వచ్చింది మనకి? 3 నెలలు తిరగాలి నేను. నాకు వృద్ధాప్య పింఛన్ కానీ 3 నెలలు తిరగాలండి. మన డబ్బు వాడి దగ్గర ఉంది, నా సొమ్ము అది, నా సొమ్ము అది. ఇవాళ ఇంటికి వచ్చి పెద్ద కొడుకు లాగా 5ంటికి డోరు కొట్టి ఈగొమ్మ డబ్బులు ఇచ్చిపోతున్నాడు. అది ఎవరి త్యాగం? జగన్మోహన్ రెడ్డి పుణ్యం.
త్యాగం పుణ్యం కానీ అసలు ముఖ్యంగా చూస్తే కనుక చాలా మంది వృద్ధులు పెన్షన్లు ఇవన్నీ పీకేశారు కదా, ఎందుకు పీకారు?
మీ నాయకుడే కానీ ఆయన చంద్రబాబు వద్దని చెప్పింది, వాళ్ళ ఇంటి వద్దన్నాడు.
ఎవరికి? అరే పెన్షన్లు పీకేశారయ్యా, అసలు లేకుండా ఆపేశారయ్యా అని ఎడుతుంటే ముసలాళ్ళు.
ఏమండి, ఆ పార్టీ ఆల్ పార్టీస్ మొత్తానికి ఇచ్చిన ఏకైక నాయకుడు జగన్.
ఎవరు ఇచ్చినా సరే ఇక్కడ కులం చూడడం, మతం చూడడం, ప్రాంతం చూడడం అంటారే కానీ నిజంగా చూడట్లేదు అంటారా జగన్మోహన్ రెడ్డి?
ఆయనకు ఆ బుద్ధి లేదండి పాపం. ఆయన లేచిన కానీ ఆ పబ్లిక్ గేమ్స్ చూసుకుంటా ఉంటాడు, ఎవరికి ఇచ్చేది ఆయన చూడడం, మొత్తానికి ఇమ్మంటాడు.
అంటే పబ్జీ గేమ్ మాత్రం చూస్తూ ఉంటాడంటారు.
పబ్లిక్ గేమ్స్ ఆడతాడని లేదండి, చూస్తుంటాడు. ఇప్పుడు నేను టీవీ చూస్తాను, అంతమంది చెడ్డోని కాదు. టీవీలో అన్ని రకాలు వస్తుంటాయి, దాంట్లో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. చెడు నేర్చుకుంటారు, మనం ఏం చేస్తాం? నేను మంచి నేర్చుకున్నా అంత చూసేంత మాత్రం తప్పు అంటే ఎట్లా? అన్ని రకాలు చూస్తాం, తప్పు లేదు. దాన్ని చూసి తప్పు
అంటే ఇక్కడ ఏదైనా సరే చూస్తూ ఉంటాం తప్పితే చేయటం లేదంటారు ముఖ్యమంత్రి గారు.
చేయడు, చేయలేడు.
అసలు నాకు ఫోనే లేదన్నాడు కదండి ఒక ఇంటర్వ్యూలో. మరి
ఫోన్ అంటే నా కుటుంబం తప్పితే నేను ఏదైనా పట్టించుకోను, నేను ఫస్ట్ నుంచి కొద్దిగా ఎడంగా ఉంటాను అన్నాడు. ఫోన్ లేదు అల్లా.
ఆయన ఇంటర్వ్యూలో డైరెక్ట్ చెప్పారండి, నాకు ఫోనే లేదు, నా నెంబర్ ఎలా ఉండిద్ది అనే మాట అన్నారు కదండి.
ఏది రామోజీరావు ఇంటర్వ్యూ చెప్పాడా?
అరే TV9 Rajinikanth interview అండి.
రజనీకాంత్, ఆర్కే నాయుడు, ఆ రాధాకృష్ణ మాకు చెప్పొద్దు, వీళ్ళంతా చంద్రబాబు తొత్తులు.
అరే అసలుకి ఎంత జరుగుతున్నా సరే మీ ప్రశాంతంగా దేంట్లో రాంది దేంట్లో రావట్లేదు. మరి ఒక్క TV9కి మాత్రం ఆ రోజు ప్రత్యేకంగా ఇంటర్వ్యూ ఇచ్చారు కదా మరి జగన్మోహన్ రెడ్డి గారు.
మా సాక్షిలో చూపియండి ఎక్కడైనా ఉందో, మా సాక్షి పేపర్ చూపియండి. ఈ సెకండ్ సీఎం పదవి రాజీనామా చేస్తాం, ఎంటుతో సమానం నాకు.
ఎందుకుతో సమానం అంటున్నారు కానీ చేయట్లేదు ఎందుకని?
అవును, ప్రజలు చేయమంటలేదు, ఇంకా మీరే కావాలంటున్నారు మళ్ళీ.
ఇప్పుడు ప్రజలు ఏమంటున్నారు, మళ్ళా నువ్వే కావాలయ్యా అంటున్నారు.
నిజంగానే అంటున్నారా? అనిపిస్తున్నారా?
అంటున్నారు
అంటున్నారా? అనిపిస్తున్నారా? అంటున్నారా? అనిపిస్తున్నారా?
అంటున్నారని అనిపిస్తలే. అనిపించేది ఎవరండి? జగన్ భయం ఏముంది అసలు? జగన్ భయమా? ఆయన తడుపుతారా?
అయ్యో,
జగన్ భయం ఎప్పుడు ఉండదు. నిద్రలో కూడా భయపడ్డా ఆయన.
నిద్రలో కూడా భయపడ్డా నిజంగా.
భయం అనేది తెలియదు ఆయనకి. భయం తెలిస్తే 18 నెలలు జైలు ఎట్టుంటాడండి ఆయన.
మరణ ఓహో, ఆ లెక్కన వచ్చారా మీరు?
ఈ జైళ్ళు, ఈ రాజీనామా చేయటం ఏ ఆయన తెలియదా? ఆయన కొత్త. మీ చంద్రబాబు కొత్త, మాకేం కొత్త కాదు. రాజీనామా చేసి గెలిచాం, మీరు గెలవని బై ఎలక్షన్ చేసి చూద్దాం.
అరే ఇంకా ఎలక్షన్లు పూర్తి కాలేదు, అప్పుడే బై ఎలక్షన్లు దాకా వెళ్ళారింది.
వచ్చేది మేమే కదన్నా. 171,
అంటే మళ్ళీ రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నారా?
why not 175, why not 175? ఎందుకు రాకూడదు అనుకుంటారు మీరు? పోయినసారి 151 రాలేదా? మరి ఇప్పుడు 75 రావచ్చు, తప్పేముంది?
75 రావచ్చా? ఓకే.
175, 175 ఎందుకు రాదు? మనం చేసే పనులు అభివృద్ధులు అట్టుండయి.
సరే, అభివృద్ధి కార్యక్రమాలు నాలుగు చెబుతారా ఏంటో?
అభివృద్ధి అంటే ఏదో జాబులు వేసుకొని సాఫ్ట్వేర్ చేయటం కాదండి. చిన్నపిల్లల కాంచి వాళ్ళని టెక్నాలజీకి పెంచుకుంటూ రావాలా. స్కూళ్ళు, విద్య అవి ఉండాలి. ఇప్పుడు నేను లాగేసుకోకుండా ఓ బ్యాగ్ వేసి కంప్యూటర్ నొక్కమని నొక్కుతాను నేను. ఎక్కడ రావాలా? కింద నుంచి రావాలా.
కింద నుంచి రావాలి.
అంతేగాని ఓ సాఫ్ట్వేర్ చేసిన ముందు పెట్టి నొక్కమని నేనే నొక్కుతా జీరో.
కంప్యూటర్ ముందలు పెట్టారు, బాగానే ఉంది. కంప్యూటర్ నొక్కడానికి టీచర్ కావాలి, టీచర్లు ఎందుకు పెట్టట్లేదు?
అదే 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 అక్కడే చెప్పింది, ఫస్ట్ చదువు రావాలా, విద్య, కూడు గుడ్డ, ఈ మూడు ఉండాలా. అప్పుడు చిన్న మొక్క వేసి పైకి వస్తారు. ఇప్పుడు ఆయన ఉన్నాడు 90 ఏళ్ళు 80 ఏళ్ళు వస్తున్నాడు చూడండి గజ మనిషి. మరి అసలు కూడా జాబ్ అన్నాడు. ఎక్కడ వస్తాయి జాబులు?
సరే, ఇవన్నీ కాదండి నేను అంటుంది. మీరు టీచర్లు విద్య అంటున్నారు, బాగానే ఉంది. కంప్యూటర్లు అంటున్నారు, బాగానే ఉంది. కంప్యూటర్ నొక్కడానికి టీచర్ని ఏర్పాటు చేయాలి కదా, అందుకని ఏర్పాటు చేయట్లే మరి.
ఎందుకు చేయలేదండి? పెద్ద స్కూల్లో టీచర్లు ఉన్నారు. వాళ్ళ మెనూ ఎట్టుంది? గుడ్డు, పాలు, మాంసం, రకరకాల మీ చరిత్రలు.
మాంసం
చికెన్ వారం వారం ఆదివారం
ఆదివారం చికెన్, ఆదివారం స్కూల్ ఉందా?
భలేవాడియే పెట్టమందంగా ప్రత్యేకంగా మన కరోనా కాయించి అది స్కూల్ బ్రహ్మాండంగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది.
కరోనా కాడి నుంచి.
ఎందుకు లేవు?
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక ఇప్పుడు ఇంత గొడవలు జరుగుతున్నా సరే ముఖ్యమంత్రి హోదాలో, తాత్కాలిక ముఖ్యమంత్రి హోదాలో లండన్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకని స్పందించట్లేదు?
స్పందించాక ఏముంది, అంతా హ్యాపీ అని రాస్తాడు పేపర్లో సాక్షిలో.
సాక్షిలో మిగతా జరుగుతుంది కానీ రావట్లేదు కళ్ళకి.
మాకేది కానరాదండి, సాక్షి సాక్ష్యం ఈ అంతే.
సాక్షియే మాత్రం సాక్ష్యం అంటారా?
ఈ జ్యోతి, ఈనాడు ఇవన్నీ ఎల్లో మీడియా అండి. అవన్నీ చంద్రబాబుకి అనుకూలంగా రాస్తారు.
అరే ఎల్లో
అయ్యో పేపరా, పేపర్ ఎవరు చూస్తున్నా అండి వాళ్ళ? మీరు చూస్తారు చెప్పండి.
సరే ఎల్లో మీడియా అంటున్నారు కదా, బాగానే ఉంది కదా. మరి సాక్షిలో కూడా ఎల్లో, సాక్షి కూడా ఎల్లో కలర్లో ఉంటుంది కదా,
మరి ఎందుకు అంటున్నారు అంతమంది పేపర్లు పబ్లిక్? వాళ్ళని తెలుగు పేపర్లు కూడా మీకు తెలుస్తుంది.
ఎవరు డబ్బులు అయ్యి?
మా డబ్బే మేమేమన్నా చదువుకోండి అమ్మ, పేపర్ మంచిగా ఉంటుంది, మీరు జనరల్ నాలెడ్జ్ వచ్చిందని చదువుతున్నాం. ఈనాడు చూస్తే పోయింది జనరల్ నాలెడ్జ్ అలాంటి వాడికి. అది
సాక్షికి కూడా మీ డబ్బులు పెట్టే కొన్నారు అయితే.
మా డబ్బులతోనే ఇస్తున్నాం పేపర్, వాళ్ళేం కొనరు. మా డబ్బులతో ప్రజాసేవ.
ఓకే, అంటే గవర్నమెంట్ సొమ్ముతోటి ప్రజాసేవ,
గవర్నమెంట్ డబ్బు కదా సాక్షి జగన్ అండి,
అంటే గవర్నమెంట్ డబ్బు సాక్షికి ఇస్తున్నారు అంటారు.
సొంత డబ్బుతో, జగన్ డబ్బుతో, సొంత డబ్బుతో పేపర్ అది.
ఎవరు సొంత డబ్బులతోటి? జగన్కి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి?
వ్యాపారంలో వచ్చే డబ్బులు, పవర్ ప్లాంట్లు ఉన్నాయిగా.